అందరికీ నమస్కారం అండి. ఈరోజు పకోడా ఏ విధంగా చేయాలో తెలుసుకుందాం. ఒక కప్పు శనగపిండి తీసుకున్నా అండి. ఒక స్పూను బియ్యపిండి తీసుకున్నాను. కొద్దిగా సాల్టు, కొద్దిగా వంట సోడా అండి, కొద్దిగా పసుపు, రెండు ఆనియన్స్ ఇలా పొడవుగా కట్ చేసి వేసుకున్నాను. పచ్చిమిర్చి కూడా చిన్నగా కట్ చేసి వేసుకున్నా అండి. కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలండి. సాల్టు, వంట సోడా అన్నీ బాగా పట్టేటట్లు బాగా కలుపుకోవాలి. అన్నీ బాగా కలిసేటట్టు కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత కొద్దిగా వాటర్ వేసుకోవాలండి. కొద్ది కొద్దిగానే వేసుకోవాలి, ఒకేసారి వేయకూడదండి. పకోడాకి పిండి గట్టిగా ఉండాలండి, అప్పుడే బాగా క్రిస్పీగా వస్తాయి. బాగా కలుపుకోవాలండి, అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా గట్టిగా ఉండాలండి పిండి, అప్పుడే బాగా వస్తాయి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా వేడయ్యాక ఇందులో చిన్న చిన్న పకోడాల్లాగా వేసుకోవాలండి. అన్నీ ఇదే విధంగా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత వెంటనే కదపకూడదండి. రెండు నిమిషాల తర్వాత ఇలా ఇంకోవైపు టర్న్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే కాల్చుకోవాలండి. బియ్యపిండి వేసుకోవడం వల్ల బాగా క్రిస్పీగా వస్తాయండి పకోడా అనేది.
పకోడా రెడీ అయిపోయిందండి. ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. స్కూల్ నుంచి పిల్లలు రాగానే ఈవినింగ్ స్నాక్స్కి చాలా ఈజీగా చేయొచ్చండి ఇంట్లోనే.